Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు కోలార్ CMR tomato market యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో మీ అందరికీ కూడా. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మీరు చూడగలరు క్వాలిటీలు ఎలా ఉన్నాయి, స్టాక్ ఎలా వచ్చింది అనే ఇన్ఫర్మేషన్ డైరెక్ట్గా మీరు చూసి తెలుసుకోగలరు. అండ్ ముందుగా ఈరోజు డేటు 24వ తేదీ మే నెల 2024 సంవత్సరం. అండ్ ఇక్కడ వచ్చేసి 50 to 60 వరకు క్వాలిటీ ఉన్నటువంటి టమోటాలే వస్తున్నాయండి. అండ్ నాటి స్టాక్ వచ్చేసి చాలా ఎక్కువగా వస్తుంది, సీడ్స్ స్టాక్ చాలా తక్కువగానే వస్తుంది ప్రజెంట్ వచ్చేసి. అందువలన సీడ్స్ ప్రైస్ వచ్చేసి చాలా ఎక్కువ వెళ్ళింది. అంటే నిన్న చూసారు కదండి లైవ్ యాక్షన్లో 700 సూపర్ టాప్ అనేది పడింది. అండ్ సీడ్ నాటి వచ్చేసి 530 రూపీస్, 530 రూపాయలు నాటి super top. And seeds super top వచ్చేసి 700 రూపాయలు. సో ఇది డిఫరెన్స్ అనమాట, స్టాక్ అంత తక్కువగా వస్తుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 22,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 22,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ నిన్నటి మీద అయితే పెరిగింది, ధర పెరిగేసరికి కొంచెం స్టాక్ పెరిగింది అని నేను అనుకుంటున్నాను. So okay friends, next video ద్వారా మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ లైవ్ యాక్షన్ ద్వారా షేర్ చేస్తూ అండ్ అలాగే తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా కూడా వీడియోస్ అనేది పోస్ట్ చేస్తానండి. అండ్ మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ డైలీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ మీ విలేజ్లో టమోటా తోటలు ఎలా ఉన్నాయి, ప్లాంటేషన్ ఎక్కువగా చేస్తున్నారా, ఆల్రెడీ ప్లాంటేషన్ చేశారా అయిన ఈ ఇన్ఫర్మేషన్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి షేర్ చేయండి. Thank you.